మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hello everyone, welcome back to New Lagan Shah sarees. New Lagan Shah sarees లో ఈ రోజు తెలుసు కదండి, లాస్ట్ సెవెంటీన్ ఇంకా సాటర్డే స్పెషల్ ప్లస్ పెళ్లి సందడి ధూమ్ ధడాకా సేల్ అనేది సెవెన్ టు సెవెంటీన్ వరకు నడుస్తుందండి. ఈ రోజు లాస్ట్ సెవెంటీన్. ఈ రోజు మాత్రం మంచి మంచి వెరైటీస్, హాట్ కేక్ లాంటి రకాలు, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి. మొత్తం వీడియో చూడండి, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయండి. ఆఫర్ రేట్ లో అయితే బెస్ట్ రేట్ లో కూడా ఉన్నాయి. మీరు ఇంకా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేకపోతే మీకు మంచిగా ఇప్పుడు రన్నింగ్ బిజినెస్ లో బాగా ప్రాఫిట్ వచ్చే లాంటి రకాలు కావాలంటే లగన్ షా శారీస్ కి విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి. ఈ రోజు మేడం కనబడట్లేదని మీరు డౌట్ పడవచ్చు. చెల్లమ్మ గారేమో ఏదో పర్సనల్ పనితో అవుట్ ఆఫ్ వెళ్ళారండి. కాకపోతే నేనున్నాను, మీ అన్నయ్య. ఈరోజు చూపిస్తాను అన్ని రకాలు, అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్. ఈ రోజు స్టార్ట్ చేద్దాం ఫస్ట్ ఒక ఐటమ్ తోని, చాలా బాగుంటదండి. ఐటమ్ చూపించే ముందు మళ్ళీ ఒకసారి రూట్ చెప్తాను. మదీనా సర్కిల్ కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క సంద పక్క వీధిలోనే మా New Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్ కి రావడానికి చాలా చాలా ఈజీ అడ్రస్ అండి. ఇంకా ఆన్లైన్ కి స్క్రీన్ పైన కనబడే నెంబర్ కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు చాలా స్పెషల్ ఐటమ్, చాలా బాగుంటదండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటదండి. దీనిపైన కూడా మొత్తం జరీ ఉందండి. టోటల్ గా జరీ జరీ వస్తే ఏ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో ఉంటదండి. కాకపోతే పెళ్లి సందడి ఆఫర్ రేట్ లో అయితే నేను ఇస్తాను మీకు స్పెషల్ టు స్పెషల్ రేటులోని. మొత్తం శారీ పైన చూడండి, టోటల్ గా మీకు జరీ వస్తదండి. అవుటింగ్ జరీ, టూ సైడ్స్ బార్డర్ లో కూడా జరీ ఉంటది. ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తదండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ పేస్టల్ కలర్స్ మ్యాచింగ్ అండి. కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, సూపర్ ఐటమ్ అండి. చాలా బాగుంటది. ప్రైస్ కూడా wholesale to wholesale offer rate only two twenty five rupees. రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో మీకు చీర జాకెట్ ఉందండి. చాలా బాగుంటదండి మోడల్. నెక్స్ట్ ఐటమ్ కుప్పడం పట్టు ఫోల్డింగ్ లో నాన్ స్టాప్ గా నడుస్తున్న ఐటమ్ అండి. ఇది సూపర్ సేల్ వెరైటీ, కొత్త మోడల్, కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఇందులోని రిచ్ పళ్ళు విత్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇలాగ రిచ్ పళ్ళు ప్లస్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా ఉంటదండి. శారీ డిజైన్ క్వాలిటీ మోడల్ అయితే సూపర్ గా ఉంటదండి, చాలా బాగుంటది. ఇందులో మీకు సింపుల్ గా four colours the matching set ఉంటదండి. ఇలాగా సింపుల్ గా four colours the matching set plus designs కూడా చాలా వస్తాయండి. ఇందులో ఇలా డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ రేట్ లో ఇస్తున్నామండి. మీకు price only four ninety rupees, నాలుగు వందల తొంభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటది. ఇది కూడా చాలా new model, new design, new variety అండి. మొత్తం మీకు హెవీ వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ పైన ఇలా కొంగుకి టజల్స్, ఇది మొత్తం మీకు చూడండి ఫర్ జరీ వీవింగ్ జరీ లైన్స్ ఉంటదండి. ఫ్యాబ్రిక్ లో చాలా బాగుంటది. ఇది కూడా మీరు బయట కొంటే దీనికి మంచి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఉందండి. బయట మీకు హోల్సేల్ టు హోల్సేల్ రేట్ లో కొన్న ఏ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటదండి. ఇలాగ డిజిటల్ బ్లౌజ్ జరీ బార్డర్ కూడా వస్తదండి. చాలా బాగుంటదండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటది. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి విత్ హెవీ టజల్స్ తో ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోయిందండి. Super colours, eight colours the matching set. పెళ్లి సందడి offer rate price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నెక్స్ట్ ఐటమ్ బాక్స్ క్యాటలాగ్ కాంబోలో new design, new model, new variety అండి. మోడల్ ఎలా ఉందో ఫస్ట్ శారీ డిజైన్ చూపిస్తా చూడండి, చాలా బాగుంటది. క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి, సూపర్ గా ఉంది చూడండి క్వాలిటీ మోడల్. ఇందులో వచ్చే సీక్వెన్స్ వర్క్ అయితే చాలా బాగుందండి. చాలా fancy cloth, fancy fabric, fancy model, fancy variety అండి. ఇందులో వచ్చే original sequence plus thread work చాలా బాగుంటదండి. టూ సైడ్స్ కూడా షిబోరి బార్డర్ వస్తుంది. మధ్యలో మీకు మంచి సన్ ఫ్లవర్ లాంటి ఫ్లవర్ ప్రింట్ ఉంటది. దీనిపైన మీకు సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి. చాలా బాగుంది మోడల్ అయితే అద్దరిపోయిందండి. కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ. దీనికి మీకు షిబోరి బార్డర్ they, sequence they మీకు బ్లౌజ్ కూడా వస్తదండి. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజెస్ కూడా మీకు ఇలాగా సపరేట్ గా ఉంటదండి. చాలా బాగుంటదండి న్యూ మోడల్. ఇంకా ఇలా వేడి వేడి పొగడి లాంటి రకాలైతే డైలీ లగన్ షా శారీస్ లో నాన్ స్టాప్ గా వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే మీరు కొనడం మానరు, నేను మీకు ఆఫర్స్ ఇవ్వడం కూడా మాననండి. ఇది చూడండి, with catalogue combo box packing లో మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only four fifty five rupees, నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంటది. డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్ అంటే ఏ six fifty seven fifty range లో వచ్చే ఐటమ్ అండి. చాలా బాగుంటదండి. ఒరిజినల్ మీకు zari border plus pure original digital print ఉంటదండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటది, చాలా బాగుంటదండి. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో మార్కెట్ లో దొరికే ఐటమ్ కూడా పెళ్లి సందడి ఆఫర్ లో చాలా తక్కువ రేట్ లో ఉందండి. డిజిటల్ బ్లౌజ్ కూడా వస్తది. ఇంకా డిజైన్లు అయితే చాలా ఉన్నాయండి ఇందులోని. మీరు ఒక బండల్ తీసుకుంటే ఇలాగా ten colours, ten different different designs వస్తాయన్నమాట. ఇంకా ఒకదానికి ఒక మించిన కలర్ డిజైన్లు అయితే సూపర్ గా ఉన్నాయండి. ఇది ఇలాగా డిజైన్స్ పడతా చూడండి ఎలా ఉన్నాయో. చాలా చాలా కొత్త డిజైన్స్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇది సూపర్ ఉంటదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటదండి. మొత్తం జరీ బార్డర్స్ కూడా ఉంటాయి. మొత్తం మీకు హ్యాండ్లూమ్ ఎఫెక్ట్ శారీ ఉంటదండి. చాలా బాగుంటది లుక్ వైజ్ గా, క్వాలిటీ వైజ్ గా. డిజైన్లు అయితే చాలా వస్తాయండి. ప్రతి బండల్లో మీకు ten colours, ten designs the bundle ఉంటదండి. బండల్ కూడా ప్యాకింగ్ ఎలా ఉంటుందో మోడల్ కూడా చూపిస్తా మీకు. ఇది మన దగ్గర హోల్సేల్ టు హోల్సేల్ ప్రైస్ కూడా ఏముందో చెప్తా. డిజైన్స్ చూడండి, ఇలాగా బండల్స్ ఉంటాయి అనమాట. మీకు ఎన్ని బండల్స్ వస్తాయి అన్ని బండల్స్ మీరు తీసుకోవచ్చండి. మీకు నచ్చిన బండల్ ప్రైస్ కూడా wholesale to wholesale price only three ten rupees, మూడు వందల పది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటదండి. డోలాలో మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో మంచి బార్డర్ ఉందండి. కొత్త బార్డర్, కొత్త డిజైన్, కొత్త మోడల్. డోలా హెవీ డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది సూపర్ గా ఉంటది. క్వాలిటీ కూడా చాలా బాగుంటది. బా అదిరిపోయిందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తదండి. ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బార్డర్ కూడా ఉంటది. సూపర్ ఉంటది. క్వాలిటీ అయితే చాలా బాగుంటదండి. లాస్ట్ లో మీకు బ్లౌజ్ కూడా వస్తదండి ఇలాగా. చాలా బాగుందండి మోడల్ అయితే. ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తా. కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ డార్క్ కలర్స్ ఉన్నాయండి ఇందులోని. టోటల్ గా eight colours the matching set ఉంటదండి. కొత్త డిజైన్, పికాక్ డిజైన్ లో కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త variety. Price only four sixty five rupees, నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ మీకు బాక్స్ ప్యాకింగ్ లోని పట్టు ఐటమ్.
ప్యూర్ pattu sarees లో వచ్చే కలర్ మ్యాచింగ్ they కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి, చాలా బాగుంటది. ఇది మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. స్టార్టింగ్ లో మీకు బ్రోకెట్ బ్లౌజ్ ఉంటదండి, ఇలాగా బ్రోకెట్ బ్లౌజ్, రిచ్ పళ్ళు అండి. ఇంకా శారీ డిజైన్ చూడండి ఎలా ఉందో, సూపర్ ఉంటదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటది. బోర్డర్ లో ఉన్న షైనింగ్ చూడండి, మధ్యలో మీకు ప్రింట్ లా కనబడుతుంది కదండి, ఇదంతా జరీ వీవింగ్ పికాక్ డిజైన్ వస్తదండి, చాలా బాగుంటదండి. ఇది మొత్తం ఇలాగా వీవింగ్ జరీతో ఉంటది. బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం ఫినిషింగ్ చేసి ఉంటది, చాలా బాగుంటది. షైనింగ్ లుక్, క్వాలిటీ కూడా చాలా బాగుంటదండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా న్యూ కలర్స్ ఉన్నాయండి. చాలా ఫ్యాన్సీ పెళ్లి పట్టు చీరలు అలాంటి కలర్స్ ఉన్నాయండి. పెళ్లి సందడి ఆఫర్ లో ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ లెవెన్ ట్వంటీ రూపీస్, పదకొండు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ డోలాలోని మీకు జరీ బార్డర్ వచ్చి అందులో మీకు thread work plus sequence work ఉంటదండి. ఇది కూడా చాలా బాగుంటది, క్వాలిటీ డిజైన్ సూపర్ గా ఉంటదండి. ఒకసారి డిజైన్ చూడండి ఎంత బాగుందో. బాబా జరీ బార్డర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. ఇందులో మళ్ళీ మీకు థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి బార్డర్ లో, ప్లస్ రిచ్ పళ్ళు స్టైల్లో కొంగు, లాస్ట్ లో మీకు ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తదండి. ఇలా చూడొచ్చు బ్లౌజ్. ఇందులో కూడా కలర్స్ సూపర్ ఉన్నాయండి చూడండి. చాలా మంచి మంచి సివైసి కలర్ చార్ట్ అండి, మంచి డార్క్ కలర్స్ అన్నమాట. ఎలాంటి కలర్స్ అంటే మీకు ఒక కలర్ కూడా ఆగదు, అన్ని సేల్ అయిపోతాయి. ప్రైస్ కూడా మీకు offer rate only four one five, నాలుగు వందల పదిహేను రూపాయలు. Next item super quality, super design, super model అండి. ఇందులో స్పెషాలిటీ ఏముందో చెప్తా మీకు చూడండి, చాలా బాగుంటది. ఓపెన్ చేసిన తర్వాత అర్థం అవుతుందండి ఇది. ఇందులో ఏముందో చెప్తా చూడండి. స్పెషల్ గా టూ సైడ్స్ కూడా టజల్స్. ఇది ఇప్పుడు చూడండి, దీనిపైన సిరోస్కి వర్క్ ఉంది. ఇది కొంగు అయిపోయిందండి, ఇది షోల్డర్ అయిపోయింది, ఇది స్టెప్స్ లోకి వస్తది, చాలా బాగుంటదండి. ఇది స్టెప్స్ లోకి వచ్చిన తర్వాత ఇది శారీ అయిపోయింది, మళ్ళా లోపల కొంగు ఉంది. అంటే మీకు టూ సైడ్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట. దీని పేరు కూడా సీతా గీత. ఇది చూడండి, ఒకరోజు సీత అయిపోండి, ఒకరోజు గీత అయిపోండి. ఇది కొంగు, ఇదేమో షోల్డర్, ఇది మళ్ళా లోపలికి వెళ్ళిపోతుంది. చాలా బాగుంటదండి, క్వాలిటీ సూపర్ గా ఉంటది, మోడల్ కూడా చాలా బాగుంటది. టూ సైడ్స్ కూడా కట్టుకోవచ్చు ఈ శారీ మీకు. ప్లస్ ఇందులో ఇలాగా మీకు బొట్టు ప్యాకెట్ ఫ్రీగా వస్తది. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటది. ఇలాగా ప్యాకింగ్ కవర్ లోని మంచి డిజిటల్ ప్రింట్, మొత్తం జరీ సీక్వెన్స్ వర్క్ the blouse కూడా వస్తదండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మొత్తం టూ టోన్ ఎఫెక్ట్ లో ఉంటదండి ఇలాగ బ్లౌజ్. ఇలాగ ఇప్పుడు నేను కలర్స్ చూపిస్తే మీకు కలర్స్ అర్థం కాకపోవచ్చు, కాకపోతే అయినా చూపిస్తాను. కలర్స్ చూపించి మీకు క్యాట్లాగ్ చూపిస్తా. క్యాట్లాగ్ లోని మీకు సీత కూడా ఉంది, గీత కూడా ఉందండి. ఇద్దరు కట్టుకొని ఎలా కూర్చున్నారో మీకు చూపిస్తాను. ఇందులో చూడండి, ఇలాగా eight colours matching with catalogue combo box packing లో ఉంటదండి. చాలా బాగుంటది. ఇది చూడండి, ఇలా వస్తది. ఇది చూడండి, ఒక అమ్మ కూర్చుంది, ఒక అమ్మ నించుంది, ఉమా సుమా, ఇలాగా చాలా బాగుంటదండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only nine ten rupees offer rate లో ఉందండి, తొమ్మిది వందల పది రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ పట్టు ఐటమ్ లోని బ్రాసో పట్టు ఈ రోజు స్పెషల్ ఆఫర్ రేట్ లో ఉందండి. ఇలా చూడొచ్చండి, ఇలాగ రిచ్ పళ్ళు ఐటమ్ ఉంటది, సూపర్ గా ఉంటది. ప్లస్ బిగ్ బార్డర్ వస్తదండి, ఇలాగా చాలా బాగుంది. మోడల్ అయితే సూపర్ గా ఉంది చూడండి. ఇలాగా బిగ్ బార్డర్ వచ్చి ఇలాగా రిచ్ పళ్ళు వచ్చి మొత్తం బ్రాసో ఉంటదండి. లాస్ట్ లో మీకు ఇలాగా బ్లౌజ్ కూడా వస్తది, border colour matching blouse, border కూడా ఉంటదండి బ్లౌజ్ కి. ఇందులో మీకు ఒక బండల్ తీసుకుంటే ఫైవ్ కలర్స్ ఫైవ్ డిజైన్స్ వస్తాయండి. ఇది స్పెషల్ మీకు ఆఫర్ రేట్ లో ఉందండి.
అన్ని కూడా హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్స్ ఉంటాయి మీకు పట్టులోని. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ కలర్స్ the set అయిపోయింది కదండి, ఫైవ్ పీసెస్ the set అయిపోయింది. ఇలా చూసుకోవచ్చు. ఇంకొక బండల్ కూడా చూపిస్తా, ఈ బండల్ కూడా చూడండి. ఇందులో కూడా ఇలాగే మీకు ఫైవ్ కలర్స్, ఫైవ్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మీకు ఏ బండల్ వస్తే మీరు ఆ బండల్ తీసుకోవచ్చు. ఇది స్పెషల్ ఆఫర్ రేట్ లో ఉందండి. లగన్ షా సారీస్ లో ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉంటదండి. చాలా బాగుంటది, క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటదండి. ఇలాగ బండల్స్ కూడా ఉంటే మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ మీరు తీసుకోవచ్చు. ఏ బండల్ వస్తే ఆ బండల్ తీసుకోవచ్చు అండి. Price offer rate only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. Next catalogue combo box packing లో కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ అండి. చాలా బాగుంటది ఇది కూడా. ఇందులో చూడండి మీకు బార్డర్ వస్తుంది, బార్డర్ పైన సిరోస్కి వర్క్ కూడా ఉంటదండి. ఇలాగా బార్డర్ ఉండి బార్డర్ లో సిరోస్కి వర్క్, ఇలాగా కొత్త డిజైన్ అండి. ఇది క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. ఇది ఇలాగా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. Six colours the matching set ఉంటదండి. చాలా బాగుంటది. With catalogue combo box packing లో వస్తుందండి. ప్రైస్ కూడా మీకు offer rate only three ten rupees, మూడు వందల పది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఈ డిజైన్ అబ్బా ఫుల్ గా నడుస్తుందండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ లో ఇలాగా క్రషింగ్ ఉంటది, కొంగులో టజల్స్ ఉంటాయి, ఇదంతా క్రషింగ్ వస్తది. చాలా బాగుంటదండి. మోడల్ సూపర్ గా ఉంటది, క్వాలిటీ కూడా చాలా బాగుంటదండి. ఇందులో వచ్చే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కి ఇలాగా హెవీగా వర్క్, అంటే సిరోస్కి వర్క్ కాకుండా ఇప్పుడు పల్స్ వర్క్ కూడా నడుస్తుందండి. ఇలాగా పల్స్ వర్క్ కూడా వస్తదండి, చాలా బాగుంటది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. మంచి కలర్ఫుల్ పేస్టల్ మ్యాచింగ్ లో కలర్స్ ఉన్నాయి. Six colours the matching set, price only two seventy rupees, రెండు వందల డెబ్బై రూపాయలు. నెక్స్ట్ న్యూ ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటదండి. Super quality, super design, super model అండి. ఇప్పుడు ఫుల్ గా ట్రెండింగ్ లో ఉన్న sequence work, Swarovski work plus original mirror వస్తదండి. చాలా బాగుంటది. బార్డర్ మొత్తం నిండుగా ఫుల్ గా వర్క్ వచ్చేస్తుందండి. కొంగు నుంచి మీకు శారీ లోపల దాకా హెవీ టజల్స్, కలర్ఫుల్ ఉంటదండి. మ్యాచింగ్ కూడా చాలా బాగుంటది. ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా చూపిస్తా, బ్లౌజ్ కూడా చూడండి. బ్లౌజ్ లో కూడా మీకు ఇలాగే same tone to tone blouse వచ్చి దీనికి కూడా ఇలాగే సిరోస్కి వర్క్ ఉంటదండి. బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ కూడా వస్తది. ఇలా చూడొచ్చండి. క్వాలిటీ చాలా చాలా బాగుంటదండి. ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి. అన్ని కూడా చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇలాగా సూపర్ కలర్ మ్యాచింగ్, కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, only four fifty five rupees, నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ బాక్స్ క్యాటలాగ్ కాంబోలోని సూపర్ డిజైన్ అండి. ఈ డిజైన్ చాలా బాగుంటదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇదంతా మీకు మైకా ప్రింట్ ఉంటదండి. డిజైన్ పైన ఇది మైకా ప్రింట్ వస్తది. ఈ డిజైన్ ఇప్పుడు లేటెస్ట్ గా బాగా నడుస్తుందండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా జిగ్జాగ్ డిజైన్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చి ఆ గ్యాప్ బార్డర్ లో కలంకారీ డిజైన్ వస్తదండి. చాలా బాగుంటదండి. క్వాలిటీ, లుక్, వెరైటీ అయితే సూపర్ గా ఉంటదండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. బాక్స్ ప్యాకింగ్ లో ఉంటదండి. ఇది box with catalogue combo box packing లోని new colours, new design, new model, new variety, super quality, super design అండి. ఇలాగ eight colours the matching set వస్తదండి. మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్, నాలుగు వందల పది రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ చూడండి, సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ అండి. డోలాలో మంచి ఇకత్ డిజైన్ వచ్చి గ్యాప్ బోర్డర్ వచ్చి మీకు sequence work special offer rate లో ఉందండి. చాలా బాగుంటదండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటది, మోడల్ కూడా చాలా బాగుంటదండి. మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్ చూడండి, ఇందులో మీకు చూడండి, ఇది ఇలాగా కొంగు ఉంది కదండి, ఇలా కొంగు వచ్చి గ్యాప్ బార్డర్ జరీ బార్డర్ వస్తుందండి. ప్లస్ ఇందులో మీకు కంప్లీట్ గా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. మొత్తం జిగ్జాగ్ డిజైన్ ఉంటది. శారీ మొత్తం చాలా బాగుంటదండి. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటదండి. ప్లస్ ఇలాగా బ్లౌజ్ కూడా వస్తదండి. లాస్ట్ లో మీకు ఇలా బూటీస్ బ్లౌజ్, బ్లౌజ్ లో కూడా ఇలాగే మీకు జరీ బార్డర్ వచ్చి మీకు వర్క్ కూడా ఉంటదండి. మార్కెట్ ప్రైస్ అయితే ఇది నాలుగు వందల యాభై రూపాయల రేంజ్ లో ఉన్న ఐటమ్. నేను ఈ రోజు స్పెషల్ ఆఫర్ పెళ్లి సందడి ఆఫర్ రేట్ లో ఇస్తానండి మీకు. ఓన్లీ త్రీ వన్ ఫైవ్ డోలా ఐటమ్ మూడు వందల పదిహేను రూపాయలు. ఇంక ఇలాంటి కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే లగన్ షా శారీస్ కి విజిట్ చేయండి. డైలీ మీకు వేడి వేడి పకోడీ లాంటి రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ నాన్ స్టాప్ గా గంట గంటకి స్టాక్ వస్తూనే ఉంటదండి. కస్టమర్స్ కూడా చాలా మంది వస్తున్నారు. మీరు షాప్ కి విజిట్ చేయండి, చాలా రకాలు చాలా మోడల్స్ చూసి తీసుకోవచ్చు. చాలా దూరంగా ఉన్నారు, మీరు రాలేకపోతున్నారంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్ కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా గుర్తు పెట్టుకోండి, పెళ్లి సందడి ఆఫర్ లాస్ట్ సెవెంటీన్. ఇంకా ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ తొందరగా బుక్ చేసుకోండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.